సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మద్దికుంట గ్రామంలోని రైతు వేదికలో గురువారం రుణమాఫీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ చైర్మన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి పాల్గొని రైతులతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ ప్రకటించడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పదని, ఎన్నికల సమయంలో రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగిందని, నేడు రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రుణమాఫీ అందజేసిందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గడీల రామ్రెడ్డి, మండల అధ్యక్షుడు సిద్ధన్న, మద్దికుంట తాజా మాజీ ఎంపీటీసీ మమత, ఆత్మ committee chairman Prabhugoud, market committee chairman Sadakula Kumar, market committee vice chairman Kandi Krishna, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
రైతు వేదిక ఎక్కడ ఉన్నాయో తెలియదు, అసలు అవి ఎందుకు వచ్చినాయో కూడా తెలియదు. కానీ ఈ రోజు సంపూర్ణంగా అనిపిస్తున్నాయి రైతు వేదికలు వచ్చినాయి. ఎప్పుడు కూడా కారణాలు రాలేదు, ఎవరు కూడా అందులో వచ్చి కూర్చొని ఒక మాట చెప్పుకున్న లేదు, ముచ్చట చెప్పి లేదు. అంటే తీర్చే వాళ్ళు లేరు. బాధలు ఎన్ని ఉన్నా ఆ బాధలు తీర్చే ప్రభుత్వం లేకుండే, కానీ ఎవరు కూడా రాలేరు, ఎవరు కూడా రూపురేఖలు కూడా చూసిన వాళ్ళు లేరు.
కొంచెం రాగమ్మా, కొంచెం రాగు.
ఈరోజు ఇది మూడవ రైతు వేదిక.
రికార్డ్ అవుతుంది, రాగు.
చౌరస్తా పోయినా, కొండాపూర్ పోయినా, మరి ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. మరి ఎక్కడ పోయినా కానీ ఒక పండగ వాతావరణం కనిపించింది. కాబట్టి ఇక ముందు కూడా అన్ని కార్యక్రమాలు ఇలాగే ప్రజల మధ్య నుండి అధికారుల ముందు పెట్టి మీ అందరికీ కూడా సమన్వయం చేయడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుంది.
అరే రామ, అమ్మ జర ఆగరాదమ్మ, జర ఆగు, మేము తీస్తున్నామ్మ, జర ఆగమ్మ తల్లి.
మరి ఇప్పుడు ఆఫీసర్ గారు చెప్పిండ్రు, సీఎం గారు చెప్పిండ్రు, 1,00,000 రూపాయలు రుణమాఫీ ఈ రోజు అందరి ఖాతాలో వచ్చినాయి.
అరే దొబ్బుతా ఉన్నది.
1,00,000 లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా. అలాగే ఇంకా మిగిలిన 2 లక్షలు అన్నాం కదా, 1.5 లక్ష ఉన్న వాళ్ళు ఈ నెల లాస్ట్ వరకు 1.5 లక్ష రుణమాఫీ అయిపోతుంది. మరి ఆగస్టు లోపల 2 లక్షలు ఉన్న వాళ్ళకు రుణమాఫీ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా రైతే రాజు అన్న ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ.
మాకు రాలేదు అనే వాళ్ళు ఎవరైనా ఉండండి, మరి అధికారుల దగ్గర పోండి, బ్యాంక్ వాళ్ళ దగ్గర పోండి, మీరు మీ దగ్గర ఉన్న పాస్బుక్, ఆధార్ కార్డు తీసుకపోతే వాళ్ళు తప్పకుండా మీకు ఆ రుణమాఫీ చేసే బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఇంకా కూడా కాలేదు, ఇంకా ఉన్నది, అధికారుల దగ్గర ఇంకా కూడా న్యాయం జరుగుతలేదంటే ప్రజాప్రతినిధులు ఉన్నారు, మండల వైజ్ నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాళ్ళ దగ్గరికి రండి, వాళ్ళు మా దగ్గరకు వస్తారు, మేము సీఎం దగ్గర దాకా మిమ్మల్ని తీసుకుపోయి మీకు న్యాయం చేసే వరకు మీ ఏంట మేము ఉంటాము. మరి ఈరోజు ఈ కార్యక్రమం మన ఆనందోత్సవానికి మరి నాందిగా పలుకుతూ మరి సెలవు తీసుకుంటున్నాను. మరి ఈరోజు 522, వెల్టూరులో 464, మొత్తం 3039 క్లస్టర్స్ ఈరోజు మరి మీ అందరు కూడా అందించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి సమావేశాలు ముందు ముందుగా ఉంటాయి. మనం అందరం కూడా మరి మంచి రోజులు వచ్చినాయి అని అనుకోవాలి. మంచి రోజులు వచ్చినాయా లేవా? వచ్చినాయి కదా. మరి మనం ఏ విధంగా అనుకోవాలి, ఏం చేసిందో ఇప్పుడు అన్ని వేస్ట్ తెలుసుకున్నాం కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ మనందరికీ కూడా వెన్నంటూ ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్. మరి ఈరోజు రైతుల రుణమాఫీతో రైతుల పండగ అని చెప్పుకుంటాం. ఎందుకంటే ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అధికారులకి, ఇక్కడ చేసిన కాంగ్రెస్ పార్టీ అంటే అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే తప్పని పార్టీ. ఈ రోజు కాదు, గతంలో ఏది చేసినా కాంగ్రెస్ పార్టీ చేసింది ప్రజలకు. కానీ మధ్యలో వచ్చిన పార్టీలు మరి మాయ చేసి మభ్యపెట్టి మనందరినీ మోసం చేసిన పార్టీ. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారికి, అలాగే మన యువ నాయకుడు రాహుల్ గాంధీ గారికి, సోనియమ్మకి, అలాగే మన మంత్రులందరికీ కూడా, మనమందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతు కూడా ఈరోజు మనమందరం కృతజ్ఞత తెలుపుకోవాలి. ఎందుకంటే మే 6వ తారీఖు 2022 రోజున వరంగల్లో వచ్చి మన రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చింది, రుణమాఫీ పక్కా చేస్తాం, 2 లక్షల రుణమాఫీ అని. ఈరోజు మరి పక్కా చేసినామా లేదా అనేది మనం అందరు కూడా గట్టిగా చెప్పొచ్చు.
వారు చేసిన తప్పులను సర్దిద్దుకుంటూ వస్తున్నాం కాబట్టి లేట్ అయింది. మన ఎలక్షన్లో చెప్పిన 100 రోజులని, కానీ 100 రోజులు మరి ఏం చేసినా కానీ చదువుకోలేకపోయినా కొంత సంసారంగా చేసుకోవాల్సి వచ్చింది. కాబట్టి మన ముఖ్యమంత్రి కానీ, మన మంత్రులు కానీ, మన డిప్యూటీ సీఎం గారు రాత్రి పగలు కష్టపడుతూ వాళ్ళు ఏ నిలబెట్టుకోవాలని వాళ్ళు ఎంతో కష్టపడి ఈ వరకు వచ్చినాము. మరి ఇప్పటిదాకా మీరు సీఎం గారి ప్రసంగం చూసే ఉంటారు, చూసిన అందరూ, అందరికి అర్థమైంది కదా. భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అంటేనే నంబర్ 1 రావాలని ముఖ్యమంత్రి గారి ఆశ. దానికి మనం అందరం కూడా కృషి చేయాలి. మరి ఏం చేస్తే నంబర్ 1 అంటారు? ఇచ్చిన మాట నిలబెట్టుకొని అందరూ కూడా అర్హులైన అందరూ కూడా 6 పథకాలు అమలు చేసిన తర్వాత ఇంకా ఉన్న పథకాలు ఇంకా ఏమైనా ఆలోచన వస్తే గవర్నమెంట్కి ప్రభుత్వం ఉన్న నాయకులు కానీ ప్రజా నాయకులు కానీ ఎవరైనా సలహా ఇస్తే కూడా వాటిని మరి తీసుకొని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా అందే విధంగా మన రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉందంటే నిజంగా గర్విస్తున్నాం.
శ్రీ ప్రసాద్ కుమార్ గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారికి, మంత్రివర్యులు శ్రీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, శ్రీ శ్రీధర్ బాబు గారికి, శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి, శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి, శ్రీ వేం నరేందర్ రెడ్డి గారికి, శ్రీ వేణుగోపాల్ గారికి, జిల్లా నుంచి పార్టిసిపేట్ చేస్తున్న ఇతర మంత్రులకి, గౌరవ శాసనసభ్యులకి, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీస్కి, గౌరవ చీఫ్ సెక్రటరీ గారికి అందరికీ హృదయపూర్వక 6,098 కోట్ల రూపాయలు ఈ రోజు మనము వాళ్ళ అకౌంట్ లో వేస్తున్నాం సార్. ఈ సందర్భంగా రైతులు పార్టిసిపేట్ చేస్తున్నారు సార్. ఈ రోజు మనం ఇంకో ముఖ్యమైన కార్యక్రమం కూడా లాంచ్ చేస్తున్నాం సార్. మనం జనవరి నెలలో రైతు
జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! నాయకత్వం!
ఓకే మేడం.
ఓ పెద్ద మనిషి
బ్యాక్ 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 ఇగో మేడం. ఓకే.